ఇక్కడ మిత్రుడు నెక్స్ట్ జనరేషన్ అని అన్నగారు ఎస్సీ వర్గీకరణపై BJP రాజకీయం చేస్తుందా లేదా అన్నట్లే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై అప్పీల్ చేస్తున్నారు. ఇక్కడ మిత్రులారా, వర్గీకరణకు సంబంధించి ఏది ఎస్సీల ఏబిసిడి వర్గీకరణకు సంబంధించి ఆ ఒకటి ఏంటంటే మాలవారు మాదిగవారు మాత్రమే వీళ్ళకు సంబంధించిన సమస్య అన్నట్టు కొంతమంది స్వార్థపూరిత ఆలోచనలు కలిగిన కొంతమంది కొంతమంది స్వార్థపూరిత ఆలోచనలు కలిగిన మాలవారి వ్యక్తులు దీన్ని అడ్డుకోవాలని మళ్ళీ ఆ సుప్రీంకోర్టుల లేకపోతే వాళ్ళకున్న వివిధ వేదికల మీద ఓ నిరసన కార్యక్రమం చేపడతాను. ఎస్సీ వర్గీకరణ అనేది మాల మాదిగల సమస్య కాదు. ఇటు మాదిగవారి కులాలలో మాదిగవారికి ఉపకులాలుగా ఉన్న ముప్పై రెండు లేదా ముప్పై ఎనిమిది కులాలు, లేదా అటు మాలవారికి ఉపకులాలుగా ఉన్నవారు ఇంతమంది దగ్గర దగ్గర ఎస్సీ ఉపకులాలకు సంబంధించిన యాభై ఎనిమిది అరవై కులాలకు సంబంధించిన సమస్య. ఇన్ని రోజులుగా మాలవారు మాదిగవారే దీన్ని ప్రధానంగా వినియోగించుకున్నారు. కాబట్టి బీసీలో ఉన్నట్టే ఎస్సీలో కూడా ఏబిసిడి అనే సెక్షన్స్ పెడతాను. దానివల్ల మాలవారికి ఏం నష్టం లేదు, ఎలాంటి నష్టం వాళ్ళకి అసలు లేదు. కాబట్టి దీన్ని మాలవారిలోని కొంతమంది స్వార్థ బుద్ధి కలిగిన వాళ్ళ విషయాన్ని అర్థం చేసుకోవాలి ప్రజలు. బీసీలో ఏబిసిడి వర్గీకరణ ఉన్నది, మరి ఎస్సీలో కూడా గట్లనే ఏబిసిడి వర్గీకరణ ఉండాలి కదా. ఫలాలన్నీ, రాజ్యాంగ ఫలాలన్నీ ఒక మాలవారో ఒక మాదిగవారో అనుభవించకూడదు కదా. కులాలలో అట్టడుగున ఉన్న కులం కూడా డక్కలి కులం కావచ్చు, చింద కులం కావచ్చు, లేకపోతే ఇంకా మన్యపు కులం కావచ్చు, ఇట్లా ఇట్లా వీళ్ళు అనుభవించకూడదా ఆ రాజ్యాంగ ఫలాలను? కాబట్టి ఎస్సీలో కూడా ఏబిసిడి వర్గీకరణ జరగాలని మందకృష్ణ గారు గత ముప్పై సంవత్సరాలుగా ఒక అలపెరుగని పోరాటం చేస్తే మొన్న సుప్రీంకోర్టులో అది న్యాయబద్ధమైనదే అని ఒక తీర్పు ఇచ్చిండు. దాన్ని మళ్ళా అడ్డుపడాలని చూస్తాను కొందరు మాలవారు. కాబట్టి విజ్ఞానం కలిగిన మాలవారు ఎవరు కూడా అలాంటి దాన్ని సమర్థించొద్దు. దయచేసి ఇది మాలామాదిగల పంచాయతీ మాత్రమే కాదు, ఇది మిగిలిన యాభై ఎనిమిది ఉపకులాలకు సంబంధించి వాళ్ళ అభివృద్ధికి సంబంధించి వాళ్ళకు అందవలసిన వాటాకు సంబంధించి, లేకపోతే మనకంటే దీనంగా ఉన్న ఆ ప్రజల నుండి ఒక డాక్టరో, ఒక లాయరో, ఒక ఇంజనీరో, ఒక కలెక్టరో వీళ్ళు వెళ్ళకూడదా? కాబట్టి ఇది అర్థం చేసుకోవాలి, ఇది మంచిది కాదు. దానికి మళ్ళీ అడ్డుపడడం అనేది మాలవారిలోని కొంత స్వార్థబుద్ధి కలిగిన వాళ్ళు చేస్తే అది ముమ్మాటికి మీరు అంబేద్కర్ సమన్యాయానికి వ్యతిరేక శక్తులుగానే అర్థం చేసుకోవాల్సి వస్తుంది.
అద్దంకి దయాకర్ అన్న కూడా కొన్ని రోజులు దాన్ని విమర్శించిండు, అవసరం లేదని. కానీ ఆఖరికి అర్థం చేసుకున్నాడు, వర్గీకరణకు సపోర్ట్ చేసిండు అద్దంకి దయాకర్ గారు. ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు. ఇక కొంత తెలిసి తెలియని వాళ్ళు ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు కాబట్టి ఇది మంచిది కాదు. అంబేద్కర్ గారు చిట్ట చివరన ఉన్న కులం కూడా ఈ రిజర్వేషన్ వల్ల కాస్తో కూస్తో బాగుపడాలి అని చెప్పింది. మరి ఏది అందలేదు. డెబ్బై ఐదు సంవత్సరాల్లో చిట్ట చివరిగా ఉన్న కులాలకు ఈ రిజర్వేషన్ ఫలాలు అందలేదు. ఇంకా కొంతమంది అంటారు ఎస్సీలను విడదీస్తే రాజ్యాధికారానికి దూరం అయిపోతాం అంటాను. రాజ్యాధికారానికి కాదు, ముందు అసలు ఎస్సీలు ఎక్కడ కలిసి ఉన్నారు? ఎస్సీలలో ఉన్న యాభై ఎనిమిది కులాలు బియ్యం అందుకున్నాయా? కంచం పొత్తు మంచం పొత్తు ఉన్నదా? బహిరంగంగా బియ్యమే లేదు, బహిరంగంగా రక్త సంబంధమే ఏర్పడలేదు, బహిరంగంగా పెళ్లిలే జరగలేదు, బహిరంగంగా కలిసి బతకడమే లేదు. ఇక ఎక్కడ విడదీసినట్టు? కులం అనేది ఉన్నదంటేనే విడిపోయి బతుకుతానని అర్థం. బీసీలలో ఏ కులాల మధ్య ఐక్యత లేదు, ఎస్సీలలో కూడా ఏ కులాల మధ్య ఐక్యత లేదు. ఏదో పైకి మనం బీసీ నినాదం, దళిత నినాదం అని, ఎస్టీ నినాదం అని ఎత్తుకుంటున్నాం. కానీ మాలా మాదిగలు ఎప్పుడన్నా కలిసి పెళ్లిళ్ళు చేసుకున్నారా బహిరంగంగా? మాదిగలను మాలవారు అంటరాని వారిగానే చూస్తారు, మాదిగలు ఇంకొకలను అంటరాని వారిగానే చూస్తారు, డక్కలి వారిని లేకపోతే చింద వారిని, తమకంటే తక్కువైన వారిని. ఇంకా ఇంత వైషమ్యం ఉన్నాక ఏందో దళితులను విడదీస్తారంట. కొత్తగా దళితులను ఎవరు విడదీయలే. యాభై ఎనిమిది కులాలు ఉన్నాయంటేనే దళితులల్లా వాళ్ళకు వాళ్ళు విడిపోయి జీవిస్తున్నారని అర్థం. ముందు ఎవడన్నా తెలియకల్లోడు ఉంటే నిజంగా ఏ స్వార్థ బుద్ధి మీలలో మాల మాదిగ వారిలో కావచ్చు, ఇతర దళితులలో కావచ్చు, స్వార్థ బుద్ధి లేకపోతే ముందు మీరు బహిరంగంగా పెళ్లిళ్ళు చేసుకొని చూద్దాం. ఒక కిలో ఒక కులం పిల్లల్ని ఒక కులమోనికి, ఒక కులం పిల్లని ఒక కులమోనికి ఇచ్చి పెళ్లిళ్ళు చేసుకోండి, అప్పుడు సంబంధాలు ఏర్పడతాయి. గప్పుడు మమ్మల్ని ఎవరు విడదీస్తాను అనేది అర్థమవుతుంది. ఈ ఒట్టి ముచ్చట్లు మాట్లాడకండి. తప్పకుండా ఏబిసిడి వర్గీకరణ అనేది న్యాయబద్ధమైనది, అది చిట్ట చివరి కులాలకు అందవలసిందే. ఇది మాలా మాదిగల పంచాయతీ అస్సలే కాదు. యాభై ఎనిమిది ఉపకులాలకు రావాల్సిన వాటాకు సంబంధించిన న్యాయమైన డిమాండ్ ఇది. ఇది అర్థం చేసుకోవాలి.